నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
వస్త్ర పరిశ్రమలోని మరి కార్మికుల యొక్క పిల్లలకు, మరి అదేవిధంగా పద్మశాలి వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేయనిది ఏమనగా, టెక్స్టైల్ రంగంలో మరి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, 10వ తరగతి పాస్ అయి ఉండి ఇంటర్మీడియట్ చదివిన వారైనా పర్వాలేదు, ఇంటర్మీడియట్ కూడా పాస్ అయిన వారు కూడా ఇలా అర్హులు. IIHT అనేది Indian Institute of Handloom Technology course అనేది మన తెలంగాణ ప్రభుత్వము మరి ప్రవేశపెట్టింది. ఈ కోర్సులో ఆసక్తి గల విద్యార్థులు ఎవరైనా ఉంటే ఈ నెల చివరి వరకు మరి చేరే అవకాశం ఉంది. ఇది IIHT course, textile course చేయడం వల్ల మరి వారికి విద్యార్థులకు కూడా స్టైఫండ్ ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం 2500, కేంద్ర ప్రభుత్వం మరి 5000 రూపాయలు, అంటే 7500 రూపాయలు స్టైఫండ్ ఇచ్చుకుంటూ మరి టెక్స్టైల్ రంగాన్ని కోర్సును, దీని యొక్క విద్యను మనం అందుకునే అవకాశం ఉంది. కనుక ఎవరైనా 10వ తరగతి పాస్ అయి ఉండి విద్యార్థులు, అదేవిధంగా ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులు ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. 10వ తరగతి చదివిన వారికి 2 సంవత్సరాలు, అదేవిధంగా ఇంటర్మీడియట్ చేసిన వారికి మరి 3 సంవత్సరాలు మనకు అవకాశం ఉంది. 10వ తరగతి ద్వారా అయితే 3 సంవత్సరాలు, ఇంటర్మీడియట్ అయితే 2 సంవత్సరాల ద్వారా కోర్సు కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంది. కనుక ఆసక్తి గల టెక్స్టైల్ కోర్సు చేయాలంటే ఇంతకు ముందుకు తమిళనాడు రాష్ట్రం సేలం అనే ప్రాంతానికి చాలా లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని చదువుకునేవారు. కనుక ఇప్పుడు మనకు హైదరాబాద్కే మనం ఈ టెక్స్టైల్ కోర్సు చేసుకునే అవకాశం ఉంది. కనుక ఎవరైనా చదువుకునే విద్యార్థులు ఆసక్తి ఉన్నవారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. కనుక ఇంత మంచి కోర్సును మనం Indian Institute of Handloom Technology, Konda Laxman Bapuji మరి ఈ కోర్సు ఉంది. కనుక ఎవరైనా విద్యార్థులు ఉంటే, వ్యవసాయం రంగాల తర్వాతనే మనది టెక్స్టైల్ రంగం. కనుక ఉపాధి అవకాశాలు ఉన్న ఎక్కువ రంగం మన టెక్స్టైల్ రంగం. కనుక ఆసక్తి ఉన్న విద్యార్థులు ఎవరైనా చదువుకునే వారు ఉంటే వెంటనే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. చదువుకునే విద్యార్థులు ఎవరైనా ఉంటే మాకు వెంటనే ఫోన్ చేయగలరని కోరుతున్నాము. వేముల మార్కండేయులు హెల్ప్ లైన్ 994839కు ఫోన్ చేయగలరని కోరుతున్నాము.